Hanumakonda లోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ కూతవేటు దూరంలోని వన్ షాపింగ్ మాల్ వద్ద రోజు రోజుకు ట్రాఫిక్ సమస్యలు పెరుగుతున్నాయి. షాపింగ్ మాల్ చుట్టుపక్కల ప్రధాన రోడ్లపై వాహనాలు అడ్డదిడ్డంగా పార్క్ చేయడంతో ట్రాఫిక్ పూర్తిగా స్తంభిస్తుంది. మాల్లోకి వచ్చే వాహనాలు, బయటకు వెళ్తున్న వాహనాలు, రోడ్డుపైన పార్క్ చేసిన వాహనాలు కలవడంతో రోడ్డు వెడల్పు తగ్గిపోతుంది. ముఖ్యంగా సాయంత్రం సమయాల్లో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. షాపింగ్ మాల్ ప్రాంతంలో హాస్పిటల్, పోలీస్ హెడ్ క్వార్టర్స్, విద్యా సంస్థలు ఉండటంతో ఎమర్జెన్సీ వాహనాలు కూడా ట్రాఫిక్ లో ఇరుక్కుపోతున్నాయి. ఇక పోలీస్ హెడ్ క్వార్టర్స్ దగ్గర ట్రాఫిక్ జామ్ కు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ నగర వ్యాప్తంగా కూడా ఇటు షాపింగ్ మాల్స్ ముందట అయితే ట్రాఫిక్ జామ్ సమస్య అయితే జటిలమవుతుంది. రాను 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 కూడా ఇటు సమస్య అయితే తీవ్రత పెరుగుతూ ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇటు వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇటు హనుమకొండ, కాజీపేట, వరంగల్ ట్రై సిటీ వ్యాప్తంగా ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ షాపింగ్ మాల్స్ ముందర అయితే ప్రధానంగా ఇటు ట్రాఫిక్ సమస్య అయితే తీవ్రతం అవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం హెడ్ క్వార్టర్ ఏదైతే నియర్ హెడ్ క్వార్టర్ ముందర ఏదైతే వన్ షాపింగ్ మాల్ ఉందో ఆ వన్ షాపింగ్ మాల్ ముందర మనం ఉన్నాము. మనం చూడొచ్చు విజువల్లో కూడా ఇక్కడ ఇది ప్రధానమైనటువంటి సర్కిల్. ఈ సర్కిల్ గుండా ఇటు వరంగల్ నుంచి కరీంనగర్ వెళ్ళే వాహనాలు కావచ్చు, కరీంనగర్ నుంచి వరంగల్ వెళ్ళే వాహనాలు, వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే వాహనాలతో పాటు ఇటు వరంగల్ నుంచి ములుగు, ఇటు పరకాల, భూపాలపల్లి జిల్లాకు వెళ్ళేటువంటి ప్రధాన సర్కిల్ ఇది. ఈ సర్కిల్ కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు వాహనాలు అయితే ఇక్కడి నుంచి కూడా ఇటు వరంగల్ వైపు, ఇటు ములుగు జిల్లా వైపు, ఇటు భూపాలపల్లి వైపు అయితే వెళ్తూ ఉంటాయి. అయితే ఇక్కడ షాపింగ్ మాల్ నిర్మించిన నేపథ్యంలో కూడా ఇక్కడ ట్రాఫిక్ సమస్య అయితే జటిలమవుతుంది. ముఖ్యంగా ఇటు ట్రై సిటీ వ్యాప్తంగా ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ ఏవైతే ఉన్నాయో ఈ షాపింగ్ మాల్స్ సంబంధించి కూడా ఈ ఫుట్పాత్లను ఆక్రమించుకోవడమే కాకుండా వీరికి సంబంధించిన భారీ లైటింగ్ సిస్టమ్ సంబంధించి కూడా పెట్టుకోవడంతో కూడా ఇటు ట్రాఫిక్ సమస్య అయితే జటిలమవుతున్న పరిస్థితి ఉంది. అయితే హెడ్ క్వార్టర్కు కూటవేటు దూరంలో ఉన్నటువంటి A1 shopping mall కూడా ఇటు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇటు రోడ్డుకు సంబంధించిన ఫుట్పాత్ ఏదైతే ఉంటుందో ఆ ఫుట్పాత్కు సంబంధించి కూడా వీరికి సంబంధించిన భారీ లైటింగ్ సిస్టమ్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించిన సెక్యూరిటీ వాళ్ళు కూడా ఇక్కడ వాహనాలు ఆపుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి సంబంధించిన బార్కేర్లు కూడా ఇక్కడ రోడ్డు మీద పెట్టడం, ఈ రోడ్డును కూడా ఆక్రమించుకొని కూడా యథేచ్ఛగా ఇటు కస్టమర్లను కూడా ఇక్కడ ఆపుతున్న పరిస్థితి ఉంది. దీంతో ఇటు ప్రయాణికులు వెళ్ళాలన్నా కూడా ఇటు 108 వాహనాలు వెళ్ళాలన్నా కూడా తీవ్రమైన సమస్య ఎదురవుతుంది. అయితే ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు అయితే కనీసం వన్ షాపింగ్ మాల్ సైడ్ అయితే కన్నెత్తి కూడా చూడడం లేదు. యథేచ్ఛగా కూడా వీళ్ళంతా కూడా ఇటు రోడ్డును కూడా ఆక్రమించుకుంటున్న పరిస్థితి ఉంది. వారికి సంబంధించిన పోల్లకు సంబంధించి కూడా లైటింగ్ పోల్లకు సంబంధించి కావచ్చు, వాళ్ళకి సంబంధించిన బార్కేలు కూడా ఇక్కడ పెట్టేసుకొని కూడా ఇటు ఫుట్పాత్ను కూడా ఆక్రమించుకున్న పరిస్థితి ఉంది. ఇటు కనీసం మున్సిపల్ శాఖ అధికారులు కావచ్చు, ఇటు ట్రాఫిక్ సంబంధించిన పోలీసులు కూడా ఇటు దీనిపైన కూడా దృష్టి సారించడం లేదు. మనం చూడొచ్చు విజువల్లో కూడా ఇది ప్రధానమైనటువంటి సర్కిల్, హెడ్ క్వార్టర్ సంబంధించి కూడా ప్రధానమైన సర్కిల్. ఇక్కడ భారీ వాహనాలు కూడా ఇక్కడి నుంచి ఈ సర్కిల్ నుంచి కూడా ఇటు వివిధ వివిధ ప్రదేశాల్లో కూడా ఇక్కడి నుంచి పాస్ అవుతూ ఉంటాయి. అయితే మొత్తంగా కూడా రోడ్డును కూడా మొత్తం A1 shopping mall సంబంధించిన యజమాని ఆక్రమించుకున్న నేపథ్యంలో కూడా కనీసం కరీంనగర్ నుంచి ఇటు వరంగల్ వెళ్ళే వాహనాలు వెళ్ళలేక కూడా అక్కడ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. అక్కడే వాహనాలు ఉన్న నేపథ్యంలో కూడా వాహనాలు నిలిచిపోయిన నేపథ్యంలో కూడా ఇటు ట్రాఫిక్ సమస్య కూడా తీవ్రతం అవుతున్న పరిస్థితి కనబడుతుంది. కనీసం హెడ్ క్వార్టర్ కూట దూరంలో హెడ్ క్వార్టర్ ఉన్నప్పటికీ కూడా కనీసం ట్రాఫిక్ సంబంధించిన పోలీసులు కూడా ఇక్కడ ఈ యొక్క ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడంలో కూడా ఇటువైపు కూడా కన్నెత్తి కూడా చూడడం లేదు. అయితే ఇప్పటికే ప్రయాణికులు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇటు ఆరోగ్యం నిమిత్తం కూడా ఇటు 108లో వెళ్ళే సంబంధించిన వారు కూడా ఇటు ట్రాఫిక్ జామ్ కావడం వల్ల కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇటు కరీంనగర్ నుంచి వరంగల్ వెళ్ళే వాహనాలకు సంబంధించి కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ కావడంతో కూడా వాహనదారులు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అయితే కూతవేటు దూరంలో ఉన్నటువంటి వన్ షాపింగ్ మాల్ దగ్గర అవుతున్నటువంటి ట్రాఫిక్ జామ్ విషయం పైన కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు కూడా కనీసం పట్టించుకున్న ఆ పరిస్థితి లేదంటూ కూడా స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యథేచ్ఛగా ఇటు రోడ్లకు సంబంధించిన ఫుట్పాత్ను కూడా ఆక్రమించుకోవడమే కాకుండా వీరికి సంబంధించిన విద్యుత్ లైట్లను అమర్చడమే కాకుండా వీళ్ళకి సంబంధించిన స్తంభాలను, లైట్కి సంబంధించిన స్తంభాలను ఆ రోడ్లపైన పెట్టి కూడా ఇదంతా కూడా రోడ్డునంతా కూడా ఆక్రమించుకున్నప్పటికీ కూడా మున్సిపల్ శాఖ అధికారులు అయితే పట్టించుకోవడం లేదంటూ కూడా స్థానికులు అయితే వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఆ వీకెండ్ పండుగ ఉన్న నేపథ్యంలో కూడా ఎక్కువ శాతం కూడా ఇటు షాపింగ్ మాల్కి సంబంధించి కూడా కస్టమర్లు ఇటు బట్టలు కొనుక్కునేందుకు అయితే వస్తుంటారు. అయితే రోడ్డు మీద వాహనాలు నిలిపే నేపథ్యంలో కూడా ట్రాఫిక్ జామ్ సమస్య అయితే జటిలమవుతుంది. ఇటు వాహనదారులు వెళ్ళాలన్నా కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నామంటూ కూడా ఇటు స్థానికులు అయితే వాపోతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఇటు మున్సిపల్ శాఖ అధికారులు కావచ్చు, ఇటు ఆ ట్రాఫిక్ సంబంధించిన పోలీస్ అధికారులు కూడా ఇక్కడ ట్రాఫిక్ సమస్యను క్లియర్ చేయాలి. ఏదైతే ఆ ఫుట్పాత్ల మీద ఏదైతే వన్ షాపింగ్ మాల్ సంబంధించిన వాళ్ళు ఏదైతే బార్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారో ఇక్కడ వారికి సంబంధించిన బార్కెట్లు ఏవైతే ఇక్కడ ఏర్పాటు చేశారో ఆ బార్కెట్లను ఈ ఫుట్పాత్ను ఆక్రమించుకున్న వాటి అన్నిటి కూడా ఇటు మున్సిపల్ శాఖ అధికారులు ఇక్కడి నుంచి వెళ్ళి తొలగించాలంటూ కూడా ఇటు స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.